ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం సుదేష్ణ తమ్ముడైనటువంటి కీచకుడితోటి ఎన్నో రకాలుగా నువ్వు చేస్తున్న ఆలోచన తప్పు అని చెప్పి చెప్పింది. అయితే ఆవిడ చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత కీచకుడు అన్నాడు, ఏంటక్కా నువ్వు అలాంటి మాటలు మాట్లాడతావు? నా దగ్గర అనేక మంది కాంతలు ఉన్నారు, వాళ్ళందరూ నా ఎంతు అనురక్తులు అంటావు. ఇక్కడే కాదు, స్వర్గలోకాధిపతి అయిన ఇంద్రుని కొలువులో కూడా ఇటువంటి కాంత లేదు. ఈమె అంత అందగత్తె. అటువంటి అందగత్తెను చూసిన తర్వాత నేను మరులు కొనుక్కోపోవడం ఏమిటి? కాబట్టి నేను మరులు కొంటాను అన్నాడు. అప్పుడు సుదేష్ణ అంది, ధర్మపదంలో వెళ్ళేవాడు ఎప్పుడూ కోరనిది ఏది అంటే పరస్త్రీ సంగమమే. ఆ విషయం నీకు తెలియదా? అటువంటి ప్రస్తావన రావడం కూడా అంగీకరించరని నీకు తెలియదా? అటువంటి వాడివి పరస్త్రీ సంగమము ఎలా కోరుకుంటున్నావు? దానివలన ఆయుర్దాయం, ఐశ్వర్యం, కీర్తి నశించిపోవా? ధర్మపదాన్ని విడిచిపెట్టి మిగిలిన ఎన్ని ఉన్నా నీకు ఆయుర్దాయం ఉండదు, ఐశ్వర్యం ఉండదు, కీర్తి ఉండదు, నువ్వు నశించిపోతావు. తమ్ముడు నా మాట విను అంది. అంటే అతను ఇప్పుడు అక్క అని సంబోధించడం మానివేసి ఏమన్నాడో చూడండి. వనిత ఏనొక పలుకు పల్కెద చతుర్వారాసి మధ్యంబునన్ ఘనబాహుబల మొప్ప నన్ను నెదురుంగ నొక్కడియున్ లేమి ఎవ్వనికింతల్లము కాదే దాని మగలన్ వజ్రాహతింకూలు శైల నికాయంబన మద్భాజాసన్ మదలీలన్ గీ గీటడంగించెదన్ అన్నాడు. ఇప్పుడు అక్క అనకూడదు, అక్క అనలేదు, వనిత అన్నాడు. ఈ నాలుగు సముద్రాల మధ్యలో నాతో సమానమైన పరాక్రమం కలిగిన వాడు ఎవ్వడూ లేడని నీకు తెలియదా? ఇంద్రుడు వజ్రాయుధం పెట్టి పర్వతాలను ఎలా పడగొడతాడో అలా నిజంగా దాని భర్తలు ఐదుగురు వచ్చినా నేను వాళ్ళని నా భుజబలంతో చంపి సైరంధ్రిని నా దానం చేసుకుంటాను. అంటే అతను ఎంతకైనా తెగించడానికి సిద్ధపడిపోయాడనమాట. ఇంతకన్నా రాక్షసత్వం, ఇంతకన్నా నీచత్వం, అర్థం పర్థం లేని మన ప్రవృత్తి ప్రపంచంలో ఎక్కడా ఉండవండి. ఇలాంటి గుణాలు ఒక్కటి ఉన్న తర్వాత వాని యందు ఎన్ని విభూతులు ఉన్నా అవన్నీ కూడా పనికిరానివే, అవి నశించిపోతాయి. అవి లోకంలో కీర్తి తీసుకొచ్చేవి కాదు. నువ్వు నాకు ఊరికే బుద్ధులు చెప్పడం, అవివేకిని, నీకు వివేకం లేదు, నీకు ధర్మం లేదు, నువ్వు పాడైపోతావు అనే కబుర్లు చెప్పొద్దు. నాకు నిజంగా ఉపకారం చెయ్యాలని నువ్వు అనుకుంటే ఉత్తర క్షణం ఆమె పిలిపించు, ఆమెతో నాకు పొందు చేకూరేటట్టుగా చెయ్యి అన్నాడు. ఒక అక్కతో ఒక తమ్ముడు మాట్లాడుతున్న మాట ఇది. హఠాత్తుగా బహుశా అతనికి ఒక ఆలోచన వచ్చి ఉంటుంది. తాను అనుకున్నది సాధించడానికి ఎంతటి నైతికమైన పరిస్థితిలోకైనా దిగజారిపోతూ ఉంటాడు. ఇంత కోపంగా పౌరుషంగా మాట్లాడుతున్నవాడు వెంటనే లేచి దీనంగా ముఖం పెట్టి అక్కగారి దగ్గరికి వెళ్ళి, నువ్వు నాకు ఈ ఉపకారం చెయ్యలేకపోతే చచ్చిపోతానక్క అని గబాలున ఆవిడ రెండు పాదాలు పట్టేసుకుని గట్టిగా తన తల తాటించి నేల మీద బోర్లా పడిపోయి నమస్కారం చేశాడు. ఆవిడ తన తమ్ముడు తీరు చూసి తెల్లబోయింది. ఇప్పుడు సుదేష్ణ తనలో తాను ఇలా అనుకుంది, వీడికి మంచి చెప్పి పంపించేద్దామంటే ఎన్ని మాటలు చెప్పినా వాడిని తలకెక్కించుకునే స్థితిలో లేడు, కండకావరంతో ఉన్నాడు. ఆమె భర్తల ఐదుగురిని కూడా చంపుతానంటున్నాడు.
కాబట్టి ముందు వీడిని ఇక్కడి నుంచి బయటికి పంపించేసేయాలి. నేను కాను వీడికి సహకరించకపోతే నా భర్త మీద తిరుగుబాటు చేస్తాడు, సింహాసనం కదిలిపోతుంది, నా భర్త వీడికి ఎదురు తిరిగి నిలబడలేడు. కాబట్టి సైరంధ్రినే ఏదో మిష మీద వీడి దగ్గరికి పంపిస్తే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారనుకుంది. ఇది మాత్రం ఆమెకి రాకూడని ఆలోచనే. కానీ సుదేష్ణకు అప్పటికి అంతకన్నా మంచి ఆలోచన తట్టలేదు. ఆమెకి కన్నుల వెంట ధారాపాతంగా నీళ్లు కారిపోతున్నాయి. బహుశా కీచకుణ్ణి చూడడం ఇదే ఆఖరి చూపు అయి ఉండవచ్చు, ఇప్పుడు ఏం చేయాలి అన్న దాంట్లో ఆవిడ ఒక నిర్ణయానికి వచ్చేసింది. తన భర్తను, రాజ్యాన్ని, సింహాసనాన్ని రక్షించుకోవాలి అంటే సైరంధ్రిని పంపించడం వినా ఇంకొక మార్గం లేదు. పంపించిన తర్వాత మాత్రం కీచకుడే చచ్చిపోతాడు. అంతకు తప్ప ఇంకొక అమంగళకరమైన ఆలోచన ఆవిడకి లేదు. అందుకని ఆవిడ కంటనీరు పెట్టుకుంది. ఆవిడ ఎందుకు ఏడ్చిందో ఆయనకు అర్థం కాలేదు. అది విచిత్రం. తమ్ముడు రెండు భుజాలు పట్టుకుని పైకి లేపి కీచకుడితోటంది, నీ విరహం ఓర్చుకో, ఇంకా నువ్వు ఇక్కడ ఉండవద్దు. సైరంధ్రి పొందు నీకు కలిగేటట్టుగా చూడడం పెద్ద విషయం కాదు. నీవు ఇంత బాధపడుతున్నావు కాబట్టి తప్పకుండా సైరంధ్రి పొందు నీకు కలిగేటట్టుగా చేస్తాను. కానీ నీవు ఇక్కడ మాత్రం ఉండవద్దు, వెంటనే వెళ్ళిపో అంది. మాట పెరిగితే ఇంకా ఎంత ఉద్ధతికి వెళ్ళిపోతుందోనని తన భద్రత కొరకు అతనిని అక్కడి నుంచి పంపించి వేయాలని ప్రయత్నం చేసింది. నువ్వు ఎక్కువసేపు వేచి ఉండాల్సిన అవసరం లేదు. నాకు మద్యం త్రాగాలని ఉన్నదని చెప్పి ఒక పాత్ర ఇచ్చి సైరంధ్రిని నీ భవనానికి పంపిస్తాను. అప్పుడు నీవు ఎటువంటి సుఖాన్ని కోరుకుంటున్నావో ఆ సుఖాన్ని సైరంధ్రితో కలిసి అనుభవించు. ఇక్కడ మాత్రం ఉండకు, ఇక్కడ నుంచి వెళ్ళిపో అంది. ఆమె దేనికి ప్రాధాన్యత ఇచ్చింది అంటే కేవలం తన భర్త, తన బిడ్డలు, తన రాజ్యం ఇవి చూసుకుంది. ఐదుగురు భర్తలు ఉన్నారు అన్నది కనుక తన భర్తను రక్షించుకోవడం తన భర్ తన ధర్మం, వాళ్ళ భార్యను రక్షించుకోవడం ఆ భర్తల ధర్మం అనుకుంది. వాళ్ళు భార్యను రక్షించుకోవడంలో కీచకుడు పోతే నా తప్పు లేదు. నేను చెప్పవలసిన మాటలు చెప్పాను, వాడు వినలేదు. కానీ నేను ఇప్పుడు సైరంధ్రిని రక్షించే ప్రయత్నం చేస్తే నా భర్తకి, నాకు, నా బిడ్డలకి, ఈ సింహాసనానికి, ఈ పదవికి ప్రమాదం వస్తుంది. నా అంత నేను ప్రమాదం తెచ్చుకునే దానికన్నా ఆవిడనే ప్రమాదంలోకి నెడితే ఆవిడ భర్తలు ఆవిడని రక్షించుకుంటారు. అది వాళ్ళ కర్తవ్యం. కాబట్టి ఆవిడ పంపించేస్తే ఒక గొడవ వదిలిపోతుంది. వీడిని ముందు ఇక్కడి నుంచి పంపించవచ్చు. మాట తప్పినట్టు ఉండదు. మదిర కోసం పంపినట్టు పంపుతాను. మదిర అంటే తాగేటటువంటిది మద్యం. కాబట్టి కాకల కార్యం గంధర్వులు చూసుకుంటారు. ఇది సుదేష్ణ మనసులో ఉన్నటువంటి ఆలోచన. సుదేష్ణ ఎంత గొప్పగా తనను తాను సమర్థించుకుని ఆలోచించినా అందులో ఒక్కటి మాత్రం దోషం ఉంది. సైరంధ్రిని అవమానించాలని ఆవిడ కొరకు తహతహలాడుతున్న కీచకుణ్ణి ఇంటికి నీచపు పనులకు పంపను అని మాట ఇచ్చిన సుదేష్ణ అబద్ధం చెప్పి నాకు దాహం వేస్తుంది, మదిర కావాలి అని చెప్పి కీచకుడికి ఎందుకు సైరంధ్రిని తాను పంపిస్తున్నదో ఒకలా ప్రమాణం చేసి ఒకలా సైరంధ్రితో మాట్లాడి ఆమెకు కాంచన పాత్ర ఇచ్చి పంపడంలో మాత్రం ఒక ఆడది చేయకూడని తప్పు పని సుదేష్ణ చేస్తూనే ఉంది. కాబట్టి ఇప్పుడు ఆవిడకి ధార్మికమైన నడవడి ఉంది అని మనం నిర్ధారించుకోవడం కుదరదు. కేవలం తన స్వార్థం తాను చూసుకుంది అంతే. సైరంధ్రి కర్మ సైరంధ్రిది అని వదిలివేసింది. ఏ కష్టం వలన ఏడాది పాటు ఉంటానని అన్నదో, ఈ ఏడాదిలో ఆమెకు ఒకవేళ ఆమె భర్తల రక్షణ లభిస్తుందో లేదో, ఒక్క ఏడాది ఉండి వెళ్ళిపోతానని అడిగింది కదా, ఈ లోపల ఆవిడ బతుకు పాడైపోతే ఎవరు జవాబుదారి? దీనిని మాత్రం ఆవిడ ఆలోచించలేదు. ఆ బాధ్యత తాను ఎత్తుకుంటే తన బతుకు ఉండదు అని సుదేష్ణ అనుకుంది. కాబట్టి ధర్మాన్ని వదిలేసింది. ధర్మం కోసం తమ బతుకులే సంశయాత్మకమైన స్థితిలోకి వెళ్ళిపోయినా ధర్మాన్ని విడవని వాళ్ళు కొందరు. తమ స్వార్థమా ధర్మమా అన్న ప్రశ్న వేస్తే ధర్మంలా రంగు వేసి స్వార్థానికి మొగ్గు చూపేవాళ్ళు కొందరు. వాళ్ళు పైకి దొరకరు, చాలా ధర్మంగా ఉన్నట్టుంటారు, ధార్మికంగా ఉన్నట్టుంటారు, కానీ లోపల మాత్రం పచ్చి స్వార్థమే. మనకి సుదేష్ణ చెప్పే మాటలలో, సుదేష్ణ ప్రవర్తనలో ఇది ఖచ్చితంగా కనబడుతోంది. అలా కాకుండా ఎంత ప్రమాదమే రాని, ఎంత మిన్ను విరిగి మీద పడిపోని ధర్మం తప్పకుండా ఉంటే అది ద్రౌపదీదేవి చరిత్ర లాంటి చరిత్ర. అందరూ ద్రౌపదీదేవిలా సత్యధర్మాలతో ఉంటే ఇంకా లోకంలో కావాల్సిందేముందండి? అందరూ ధర్మరాజు గారిలా ఉంటే, సత్యధర్మాలతో ఉంటే ఇంకేముంది లోకంలో? కాబట్టి మన ప్రవృత్తులతో స్థాయి భేదాలు ఉంటాయి. కానీ సుదేష్ణ కొంతవరకు మంచిని ఆలోచించింది అని మనం సంతోషించవలసి ఉంటుంది. ఎందుకనంటే కీచకుణ్ణి అక్కడి నుంచి పంపించేసింది. కీచకుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మోహంతో పరితపిస్తున్నాడు. ఎక్కడ చూసినా సైరంధ్రియే కనబడుతోంది. ఆమె వచ్చినట్టు, తనను సృష్టించినట్టు, తాను కౌగులించుకున్నట్టు శాంతిని పొందుతున్నాడు. ఈలోగా సుదేష్ణ సైరంధ్రిని పిలిపించింది. పిలిచింది, కీచకని ఇంట్లో ఎప్పుడూ అనేక రకాలైన వారుని ఉంటుంది. వారుణి అనేది కేవలం మత్తెక్కించే హీనమైన కళ్ళు కాదు, దానిని రాజులు సేవిస్తారు. ఒక స్థాయిలో అది గొప్ప పదార్థం. అటువంటి వారుని కీచకుడు ఇంట్లో ఉంటుంది. ఎవరి ఇంట్లో ఏముంటుంది అన్న దానిని బట్టి మీరు ఆ ఇంటి గౌరవాన్ని చెప్పవచ్చు అనేది ఇక్కడ మనకు తెలుస్తోంది. అంటే కీచకుడు అన్న పేరే సార్థకత. దానికి ఇంకా అక్కడ అనేక రకమైన మధ్యాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు సుదేష్ణ నటిస్తోంది. ఎంత పెద్ద నటన చేస్తోందో చూడండి. సుదేష్ణలో ఇది చాలా పెద్ద తప్పు. తనకి నిజంగా విపరీతమైన దాహం వచ్చినట్టు, అంత దాహం వలన ఏది తాగినా దాహం తీరనట్టు, ఇప్పుడు తాను ఆ మదిరి తాగితే తప్ప తన దాహం తీరదన్నట్టు సుదేష్ణ ఇప్పుడు ఎంతో చమత్కారంగా మాట్లాడింది. సైరంధ్రి, నువ్వు మా తమ్ముడి ఇంటికి తొందరగా వెళ్ళి అక్కడి నుంచి నాకు కాస్త మదిరి పట్టుకునిరా, నాకు చాలా దాహంగా ఉంది, ఆ మదిరి తాగితే తప్ప నా దాహం తీరదు, ఇలా వెళ్ళి అలా వచ్చేయాలి, అంత తొందరగా రావాలి అంది.
ఇలా వెళ్ళి అలా వచ్చేసే పరిస్థితుల్లోకి సైరంధ్రిని తాను నెడుతున్నదో, అంతకన్నా ప్రమాదకరమైన పరిస్థితుల్లోనికి ఆమెను నెడుతుందో సుదేష్ణకి ఖచ్చితంగా తెలుసు. తెలిసి తనకేమీ తెలియనట్టు తను చాలా పవిత్ర గృహానికి పంపిస్తున్నట్టు, కేవలం ఏదో ఒక దేవాలయానికి పంపిస్తున్నట్టు అంత అందంగా మాట్లాడింది. అంటే పూర్తిగా తాను ఇచ్చిన మాట నిలబెట్టుకుని తన మాట భంగపాటు అయితే విలంబనాన్ని ఓర్చుకోలేక పెద్ద పులిలా వచ్చి మీద పడిపోయే కీచకుడి ఉద్ధతిని ఊహించుకుని ఆ పరిస్థితి రాకుండా ఉండడానికి ఎంత తొందరగా మారు మాట్లాడడానికి వీలు లేకుండా సైరంధ్రిని ఆయన మందిరానికి పంపిద్దామా అనే తహతహే తప్పితే దాని వలన సైరంధ్రి పడే ఇడుములు గురించి, సైరంధ్రి చెప్పే మాటలలో కష్టాన్ని గురించి కానీ ఆవిడ వినడానికి సిద్ధంగా లేదు. అందుకని ఇప్పుడు నువ్వు వెళ్ళు అంది. అంటే ద్రౌపదీదేవి అంది, అంటే సైరంధ్రిగా ఉంది కదండి, ఆవిడంది, సరైన నడవడి కలిగిన వారు, ధర్మాన్ని అనుష్ఠించాలనే పూనిక ఉన్నవారు, పాపంతో కూడిన జీవనం చేయకూడదనే పట్టుదల కలిగిన వారు, ప్రయత్నపూర్వకంగా కోరి కోరి మంచివారిని నమ్మి ఒకరి దగ్గర ఆశ్రయాన్ని పుచ్చుకుని అక్కడ తమ రోజులు చక్కగా వెళ్ళిపోతాయని నమ్మి ఉండగా అటువంటి వారికి ప్రమాదం కలిగే పనిని ఎవరు ఆశ్రయమిస్తారో వారు చేస్తే వాళ్ళు పాపపు నడవడిని లోకా లోకం గమనించి గుర్తించి వాళ్ళకి అపకీర్తి వచ్చేటట్టుగా మాట్లాడకూడదా మాట్లాడుకోదా నీవు ఇలా అనవచ్చునా అని అడిగింది. ఇంతకన్నా అడగనవసరం లేదు కదండి, వంద మాటలు మాట్లాడక్కర్లేదు, ఒక్క మాట చాలు. ఈ మాటలకు అసలు సుదేష్ణ సిగ్గు తెచ్చుకోవాలి. ఎవరి ఇంటికి పడితే వాళ్ళ ఇంటికి ఏ పని మీద పడితే ఆ పని మీద ఎంత నీచపు కార్యానికి పడితే అంత నీచపు కార్యానికి నన్ను పంపించవచ్చునా? నేను నీ దగ్గర కొలువులో చేరేటప్పుడు నేను పరుల ఇంటికి వెళ్ళను, నీచపు పనులు చెయ్యను అని నీకు చెప్పాను. నువ్వు అంగీకరించి నాకు కొలువిచ్చావు. ఈనాడు మాట తప్పి నన్ను కీచకుడు ఇంటికి వెళ్ళి మదిర తీసుకురమ్మనమని పాత్రనిచ్చి ఎలా పంపిస్తున్నావు అని అడిగింది. అడిగితే యథార్థానికి ఈ ప్రశ్నలకి త్రికరణ శుద్ధిగా జవాబు చెప్పగల స్థితిలో సుదేష్ణ లేదు. ఎందుచేతనంటే సుదేష్ణ ధర్మాన్ని వదిలేసింది, తన స్వార్థాన్ని చూసుకుంది. కాబట్టి ఇప్పుడు ఎంత గమ్మత్తుగా మాట్లాడిందంటే అవి తేనె పూసిన కత్తిలా ఉండే మాటలండి. సైరంధ్రి అని పిలవలేదు, సఖీ అని పిలిచింది. ఓ స్నేహితురాల, మనసు ఎరిగిన దాన, స్నేహం నందు మాధుర్యం ఉంటుంది, తీదనం ఉంటుంది, వాళ్ళని చూసేటప్పటికే ఒక ఆనందపు పొంగు ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఇన్నాళ్ళు నీతో నేను ఉన్నాను, నువ్వు నాకు సఖివి అని నమ్మాను. నా కష్టం నీ కష్టం అనుకున్నాను, నా సుఖం నీ సుఖం అని అనుకున్నాను. తాగవలసినది మదిర కదా, ఎవరో నీచమైన వాళ్ళని వెళ్ళి మదిరి తెమ్మనడం ఎందుకు? నువ్వు వెళ్ళి పట్టుకు వస్తే నేను తాగవచ్చు కదా అని నిన్ను వెళ్ళి మదిరి తెమ్మన్నాను. నేను నిన్ను పంపకూడని ఇంటికి పంపలేదే, నా తమ్ముని ఇంటికే కదా నిన్ను పంపిస్తున్నాను. నేను కట్టుబాటు తప్పానా? ఎక్కడో తెలియని ఇంటికి నిన్ను వెళ్ళమనలేదే. నా తమ్ముడు నీకు తెలియదా? నిన్ను లోకానికి తెలిసినది కాదా అని అడిగింది. నిన్ను లోకం తెలిసినది కాదా అని అడిగింది. అంటే నీ పాతివ్రత్యం గురించి అందరికీ తెలుసు, నీ జోలికి ఎవరొస్తారు, వెళ్ళడానికి నీకెందుకు భయం, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అనే భావన వచ్చేటట్టుగా మాట్లాడింది. ఆవిడ ఎంత గొప్పగా ఆలోచించి మాట్లాడిందో, ఒక్కొక్కరి ఆలోచన ఎంత గమ్మత్తుగా ఉంటుందో, తమ స్వార్థం కోసం ఎంత గొప్పగా పాచికలు వేస్తారో చూడండి. కాబట్టి ఇప్పుడు ఆవిడ అడిగినది ధర్మబద్ధమైన ప్రశ్న. సుదేష్ణ మనసులో ఒకటి పెట్టుకుని సైరంధ్రి మళ్ళా మాట్లాడడానికి వీలు లేని రీతిలో గడుసుతనంతో మాట్లాడుతోంది. ఇది కేవలం గడుసుతనం. నిద్రపోయిన వాడిని లేపవచ్చు, కానీ నిద్రపోయిన వాడిలా నటిస్తున్న వాడిని ఎవరు లేపగలరండి? కాబట్టి సుదేష్ణ అభిప్రాయం సైరంధ్రికి తెలిసిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఆవిడ భయకంపితురాలైపోయింది. ఇప్పుడు ఆవిడకి ముందు నెయ్యి వెనక గొయ్యి. భర్తలను పిలవగలదు, కానీ అజ్ఞాతవాసం తన వలన భంగమైపోతుంది. భర్తల ఐదుగురు మళ్ళా పన్నెండేళ్ళు అరణ్యవాసం చేయాలి, అందుకని పిలవదు. అలాగని కీచకుడి దగ్గరికి వెళ్ళి తన పాతివ్రత్యాన్ని కోల్పోలేదు. కాబట్టి ఆవిడ ఎంతగానో నలుగుడు పడిపోయింది. భోరు భోరు నేడ్చింది. ఆ కష్టం లోపల ఇమడక కన్నుల వెంట నీరు కారిపోయి ముఖమంతా ముంగురులు చిమ్ముకుపోయి ఒళ్ళంతా వణికిపోయింది. తాను వెళ్ళి కీచకుని ముందు నిలబడడం అనేది మిక్కిలి భయంకరమైన పరిస్థితి. తన పాతివ్రత్యం తనకు అండగా ఉండగా తనను కీచకుడు చెనకలేదు అనేది ఒక్కటే ఆవిడ గాఢ నమ్మకం. ఆ ధైర్యంతో ఆవిడ బయలుదేరి సుదేష్ణ మందిరంలోంచి బయటికి అడుగులు వేసింది. అసలు ఎంత బాధాకరమైన విషయం అండి ఒక స్త్రీకి ఇది. కాబట్టి ఎంతటి పరిస్థితుల్లో ఎలా దిగజారిపోతుందో ఈ సుదేష్ణ కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. అంటే తమ్ముడి కోసం, తమ్ముడి కోరిక తీర్చడం కోసం పరాయి స్త్రీ, ఇంకొక స్త్రీ ఏమైపోయినా పర్వాలేదు, తన తమ్ముడి కోరిక తీరాలి అనేటటువంటి దృష్టిలో సుదేష్ణ ఉంది అని ఇక్కడ మనకు తెలుస్తుంది. కాబట్టి ఆవిడ బయటకు అడుగులు వేసింది. సూర్యకిరణాలు తన మీద పడ్డాయి. సూర్యకిరణాలు తన మీద పడ్డాయని ఆవిడ తన మేలి ముసుగు సరిచేసుకుని పరమభక్తితో సూర్యనారాయణమూర్తి వంక చూసి ప్రార్థన చేసి ఒక నమస్కారం చేసేస్తోంది. ఈశ్వరుని నమ్మితే ఎంతటి కష్టమైనా సరే విడి తీరిపోతుంది కదండి. ఖచ్చితంగా అభ్యున్నతిలోకి వచ్చి తీరుతారు. నమ్మిన వారి చరిత్ర దానికి తార్కాణం. నమ్మి బతికిన వాళ్ళు మహోన్నతమైన స్థితుల్లో ఉన్నారు. నమ్మి బ్రతికిన వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈశ్వరుని నమ్మితే ఆయన పరిష్కరించలేని సమస్య అనేది లేదు. అటువంటి భక్తి ఉండడం గొప్పతనం. ఇంతకు పూర్వం కూడా తను పడ్డ కష్టాలలో ఆవిడ కృష్ణ పరమాత్మను నమ్ముకునే జీవితంలో పైకి వచ్చింది. కానీ నమ్మకం త్రికరణ శుద్ధిగా ఉండాలి. ఆ నమ్మకం తిరుగులేనిదే ఉండాలి. ఇప్పుడు ఆ తల్లి బయటకు వచ్చి ప్రత్యక్ష సాక్షి అయినటువంటి సూర్యభగవానుడి వంక తిరిగి నమస్కారం చేసింది. చేసి ఆ తల్లి అంది, నా మనసు పాండవుల యందే ఉన్నది. నిజమైతే నేను పతివ్రతనైతే ఓ సూర్యనారాయణ భగవాన్, నేను కీచకుని చేత ఏ విధమైన అపవిత్రమైన స్థితిని పొందకుండును కాక, నా శీలము నిలబడుగాక, నీవు నన్ను రక్షించదువు కాక అని నమస్కారం చేసి బయలుదేరింది.
వెంటనే సూర్యనారాయణమూర్తి ఒక రాక్షసుని సృష్టించి అతనితోటి, నీవు ప్రచ్ఛన్న రూపంలో కంటికి కనపడకుండా ద్రౌపదీదేవి వెనకాతలే వెళ్ళు, కీచకుడు కానీ ఆమె జోలికి వచ్చినట్లయితే వాడిని తోసి అవతల పారే అని చెప్పి అతనిని ఆమె వెనకాతల పంపించాడు. ఇప్పుడు ఆ రాక్షసుడు ద్రౌపదీదేవిని అనుగమించి వస్తున్నాడు. కంటికి కనపడకుండా ఆమె పక్కనే వస్తున్నాడు. అతను ఉన్నాడన్న విషయం ద్రౌపదీదేవికి కూడా తెలియదు. ఈశ్వరుడు ఉన్నాడు, తనను కాపాడుతాడు అన్నదే ఆమెకు నమ్మకం. ఇప్పుడు ఆమె కీచకుడు ఉంటున్న భవనంలోకి వెళ్ళింది. ఆవిడ వెళ్ళేసరికి కీచకుడు భ్రాంతిలో ఉన్నాడు. ఎటు చూసినా ఆయనకు సైరంధ్రియే కనబడుతోంది. ఇప్పుడు ఆమె లోపలికి వెళ్ళి మదిర పోయించండి, త్వరగా వెళ్ళాలి అంది. ఆ మాట విని అటు చూశాడు. చూసి, సైరంధ్రి వచ్చావా, ఎవరికి మదిర అని అడిగాడు. అడిగితే ఆమె, మీ అక్కగారు చాలా దాహంగా ఉన్నారు, మదిర తీసుకురమ్మన్నారు ప్రభు, నేను తొందరగా వెళ్ళాలి అంది. అప్పుడు కీచకుడు, మీ అమ్మగారి దాహం తీర్చాలని ప్రయత్నిస్తున్నావే, నేను మన్మథబాణాలకు చచ్చిపోతున్నాను, మరి నా కామదాహం కూడా నువ్వు తీర్చాలి అన్నాడు. అంతేకాకుండా ఎన్ని వేల మాటలు మాట్లాడాలో, ఎన్ని అసహ్యకరమైన మాటలు మాట్లాడాలో అన్నీ మాట్లాడాడు. వేరొకరు తీసుకువెళ్ళి మదిరను మా అక్కకి ఇస్తారు, నీవు లోపలికి వచ్చి నా పాన్పు చేరు అన్నాడు. ఆమె వణికిపోతూ, మీరు మదిర పోయిస్తారా, నన్ను వెళ్ళిపోమ్మంటారా అని అడిగే లోపల సింహబలుడై ఆమె మీదకు దూకి కీచకుడు ఆమెను ఒడిసి పట్టుకునే ప్రయత్నం చేశాడు. మదిర వేరొకరికిచ్చి పంపిస్తాను, కానీ నువ్వు ముందర ఆ మదిర తాగి ఈ పాన్పు చేరు. నీ ముఖం అనే పద్మంలోంచి వచ్చే వాసనలను నా ముఖాన్ని దగ్గరగా పెట్టి ఆగ్రాణించాలని తమకంతో ఉన్నాను, రా అని ఒక్కసారి మీద పడి ఆవిడని పట్టుకోబోయాడు. ఆవిడ చేతిని పట్టుకున్నాడు. నిజంగా అంత బలవంతుడైన కీచకుడు చేతిని విదిల్చగలిగిన శక్తి ద్రౌపదీదేవికి లేదు. కానీ ఆమె వెనక రక్షణగా ఉన్న రాక్షసుడు ఆమె చేతి యందు శక్తిగా మారాడు. ఆ శక్తికి కీచకుడు బయటకు తోలగ తోయబడ్డాడు. వెంటనే సైరంధ్రి రాచవీధిలో పరిగెడుతూ పరిగెడుతూ ఎక్కడికి పారిపోవాలో దిక్కుతోచక వీధుల వెంట పరిగెడుతుంటే, నిన్నెవరు రక్షిస్తారు, నేను నిన్ను బలాత్కారంగా అనుభవిస్తానని కీచకుడు ఆమె వెంట పరిగెత్తాడు. అదృష్టవశాత్తు అక్కడ విరాటరాజు గారి కొలువు తీర్చి ఉన్నారు. ఆవిడ ఆ సభలోకి పరిగెత్తింది. చరిత్రలో తలంచుకోవలసిన సందర్భం, మాటలు మాటలతో చెప్పడానికే చాలా బాధాకరమైన సన్నివేశం ఇప్పుడు జరుగుతోంది. ఆ విరాటరాజు పర్వతంలోకి పా కొలువులోకి వెళ్ళినటువంటి సైరంధ్రి అంటే ద్రౌపదీదేవి ఏ రకంగా మాట్లాడింది, ఆ తర్వాత ఏం జరిగింది, ఆ మహారాజు కీచకుండితోటి ఏం మాట్లాడాడు, సైరంధ్రితోటి ఏం మాట్లాడాడు అనే విషయాలన్నింటినీ కూడా, అంటే అక్కడ ధర్మరాజు గారు కూడా ఉంటారు కదండి, అప్పుడు ఏం జరిగింది అనేటటువంటి విషయాన్నంతటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.